Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మందారం చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్. పూలు అయితే చాలా చాలా బాగా కాసాయి. చిన్న చెట్టు అయినా చాలా చాలా బాగా కాసినాయి. ఒకసారి మీరు చూస్తే, ఈ పూలు చూస్తే నాకు చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా కలర్, దేవుడికి అయితే చాలా బాగా పనికొస్తుంది. అది ఒక రేకే వేసింది చూడండి ఫ్రెండ్స్. చుట్టూరు ఒక రేకు వేసింది, మధ్యలో ఎంత బాగా వచ్చిందంటే నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్ ఈ పూలు. చూడండి, చెట్టు అయితే మొగ్గలైతే చాలా చాలా వేసాయి చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టు నాటి 3 మంత్స్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చెట్టు, చూడండి చాలా బాగుంది కలర్ఫుల్గా. 3 మంత్స్ అయినా కూడా ఎంత బాగా పూలు పూస్తుంది, ఎన్ని కాస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి, పూలు అయితే నాకు భలే నచ్చాయి ఫ్రెండ్స్. పూలు చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు చూడండి, మీకు నచ్చినట్టయితే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. పూలు అయితే నాకైతే భలే నచ్చాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు చిన్న చెట్టు అయినా చెట్టు కింద కూడా పూలే చూడండి ఫ్రెండ్స్. కింద అయినా కూడా పూలే, కింద నుంచి పై వరకు పూలే ఫ్రెండ్స్. ఈ పూలు అయితే చాలా చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ 3 పూలు ఉన్నాయి ఒకే కలర్లో, ఒకే ఎంత బాగా చూసేదానికి చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి, మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నచ్చిందా లేదా ఈ చెట్టు. ఈ చెట్టు ఇంత బాగా రావడానికి కారణం ఏంటంటే ఆవు పేడ వేస్తాను ఫ్రెండ్స్. రోజు నేను ఆవు పేడ వేస్తాను, ఇంకా చుట్టూరు ఎర్రమట్టి పోస్తాను, ఇంకా నీళ్ళు అయితే రోజు పడతాను ఫ్రెండ్స్. అందుకే ఇన్ని పూలు కాస్తున్నాయి. నేనైతే రోజు వేస్తాను ఫ్రెండ్స్, ఇలా ఎర్రమట్టి కొంచెం, ఆవు పేడ కొంచెం వేస్తాను ఫ్రెండ్స్. అందుకేనేమో ఇంత బాగా కాస్తున్నాయి. పళ్ళంతా పెరుక్కొని పోతారు ఫ్రెండ్స్, ఈ పూలన్నీ పళ్ళంతా తీసుకెళ్తారు. చాలా చాలా బాగా కాసినాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, పళ్ళంతా తీసుకుపోయినా కూడా ఇంకా బాగా ఇడుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్ పూలు. అసలు చాలా చాలా ఇడుగుతాయి ఫ్రెండ్స్. నేనైతే చూడండి అసలు పెరుగుతున్నా, నాకైతే పెరుగుద్దాం అనిపించలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.